క్రైస్తలాట్ అందరూ ఎలా ఉన్నారండి దావీదు బచ్చబాతో పాపం చేసినప్పుడు ఆ తరువాత పశ్చాత్తాపంతో చేసిన ప్రార్థన దేవా నీ కృప చొప్పున నన్ను కరుణింపు నీ వాత్సల్య బాహుళ్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము నా అతిక్రమములు నాకు తెలిసేయున్నవి నా పాపమెల్లప్పుడు నా ఎదుటనున్నది నీకు కేవలము నీకే విరోధముగా నేను పాపము చేసియున్నాను నీ దృష్టి ఎదుట నేను చెడుతనము చేసియున్నాను ఉన్నాను కావున ఆజ్ఞ ఇచ్చినప్పుడు నీవు నీతిమంతుడవుగా అగపడుదువు తీర్పు తీర్చినప్పుడు నిర్మలుడవుగా అగపడుదువు నేను పాపములో పుట్టినవాడను పాపములోనే నా తల్లి నన్ను గర్భమున ధరించెను నీవు అంతరంగములో సత్యము కోరుచున్నావు ఆంతర్యమున నాకు జ్ఞానము తెలియజేయుదువు నేను పవిత్రుడగునట్లు హిస్సోపుతో నా పాపము పరిహరింపు హిమము కంటేను నేను తెల్లగా నుండునట్లు నీవు నన్ను కడుగుము ఉత్సాహ సంతోషములు నాకు వినిపింపుము అప్పుడు నీవు విరిచిన ఎముకలు హర్షించును నా పాపములకు విముకుడవు కమ్ము నా దోషములన్నిటినీ తుడిచివేయుము దేవా నా నాయందు శుద్ధాహృదయము కలుగజేయుము నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము నీ పరిశుద్ధాత్మను నా యుద్ధ నుండి తీసివేయకుము నీ రక్షణానందము నాకు మరలా పుట్టించుము సమ్మతిగల మనసు కలుగజేసి నన్ను దృఢపరచుము అప్పుడు అతిక్రమము చేయువారికి నీ త్రోవలను బోధించదను పాపులను నీ తట్టు తిరుగుదురు దేవా నా రక్షణకర్తయ్యకు దేవా రక్తాపరాధము నుండి నన్ను విడిపింపుము అప్పుడు నా నాలుక నీ నీతిని గూర్చి ఉత్సాహగానము చేయును ప్రభువా నా నోరు నీ స్థుతిని ప్రచురపరచునట్లు నా పెదవులను తిరుగుము నీవు బలిని కోరువాడవు కావు కోరిన ఎడలా నేను అర్పించుదును దహన బలి నీకిష్టమైనది కాదు విరిగిన మనసే దేవునికిష్టమైన బలులు దేవా విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు నీ కటాక్షము చొప్పున సియోనుకు మేలు చేయుము ఇర్షలేము యొక్క గోడలను కట్టించుము అప్పుడు నీతియుక్తములైన బలులును దహన బలులును సర్వాంగ హోమములను నీకు అంగీకృతములగును అప్పుడు జనులు నీ బలిపీఠము మీద కోడెల నర్పించెదరు ఈ విధంగా దావీదు వలె పశ్చాత్తాపంతో ప్రార్థన చేస్తే మన ప్రార్థన తప్పకుండా దేవుడు వింటాడు గాడ్ బ్లెస్ యూ